Welcome to IQ channel. తులారాశి వారికి జూన్ 1వ తేదీ నుండి జూన్ 30వ తేదీ వరకు మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. తులారాశిలోనికి వచ్చే నక్షత్రాలు చిత్త 3, 4 పాదములు, స్వాతి 1, 2, 3, 4 పాదములు, విశాఖ 1, 2, 3 పాదములకు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశివారు ఆరోగ్యపరంగా స్వల్ప సమస్యలు ఎదుర్కొంటారు. ఈ భూములు, ఇళ్ళు కొనుగోలు విషయంలో అనుకూలంగా ఉంటుంది. మంచి నైపుణ్యం, తెలివితేటలతో వ్యవహరిస్తారు. ఎదుటివారిని ఆకర్షించే విధంగా ఉంటారు. ఎటువంటి విషయాన్నైనా సునాయాసంగా ఎదుర్కొంటారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. మీ జీవితంలో కొత్త అనుకూలమైన మార్పులు వస్తాయి. తెలివిని పెట్టుబడిగా చేసే సమయంగా ఉంది. ఆదాయ మార్గాలను పెంచుకునే సమయమనే చెప్పవచ్చు. అనుకున్న సమయానికి డబ్బులు చేతికి వస్తాయి. మీరు రుణాలు ఇచ్చేటప్పుడు జాగ్రత్త వహించండి. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగాలలో ప్రమోషన్లకు కలిసి వస్తాయి. వ్యాపార రంగంలో ఉన్న వారికి అనుకున్న లాభాలు గణిస్తారు. నూతన వ్యాపారములకు సరైన సమయమని చెప్పవచ్చు. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్యంతో ముందుకు సాగాలి. విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారు. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి తొందరలో వివాహాలు జరుగుతాయి. కీలక విషయాలు జీవిత భాగస్వామితో చర్చించండి. వివాహేతర సంబంధాలు తగ్గుతాయి. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసే సమయంలో జాగ్రత్త వహించండి. కొత్త వాహనాలు కొనడానికి ఎక్కువ మక్కువ చూపుతారు. ఈ రాశివారు లక్ష్మీ గణపతిని, కలియుగ వెంకటేశ్వర స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.